హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎన్నో రాజకీయ పార్టీలు, అటు నార్త్ అటు సౌత్, కాంగ్రెస్, బీజేపీ, వీటితో పాటు ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కానీ చాలామంది నాయకులకు, లీడర్స్కు లేని దేశభక్తి నిజంగా Pawan kalyan గారిలో పుష్కలంగా ఉంటాయి. Pawan kalyan గారి స్పీచ్లు కానీ, Pawan kalyan గారు దేశం గురించి మాట్లాడేటప్పుడు కానీ, Pawan kalyan గారు ఆర్మీ డ్రెస్ వేసుకొని కవాతు చేసే టైంలో కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఈయనకు భారతదేశం పట్ల ఎంత ప్రేమ ఉంటుందనేది మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. సనాతన ధర్మం అనే వాదాన్ని ఇప్పుడు ఎన్నుకున్నాడు, బీజేపీ పక్కన చేరాడు, అందుకే Pawan kalyan గారు భారతదేశం గురించి, భారతదేశం పట్ల ప్రేమ చూపిస్తున్నాడంటే చాలా చాలా పొరపాటు. ఆయన బిగినింగ్ డేస్ మీ అందరికీ తెలుసు, సినిమాల్లో కూడా ఏ మేరా జహాన్ అనే పాట పెట్టినా కానీ, ఖుషీలో సాంగ్ పెట్టినా కానీ, అలాగే I'm an Indian అని చెప్పేసి బద్రిలో సాంగ్ పెట్టినా కానీ, ఇది ఆయనకు దేశం మీద ఉన్న ప్రేమతోనే చేసిన పని. అప్పటి వరకు చాలామంది దర్శకులు, చాలామంది హీరోలు కూడా చేయలేని పని ఆయన చేశాడు. ప్రతి సినిమాలో దేశభక్తికి సంబంధించిన ఒక సాంగ్ పెట్టేవాడు. అలా దేశం గురించి, దేశం పట్ల ప్రేమ గురించి ఆయన మొదటి నుంచి చూపించుకుంటూ వస్తూనే ఉన్నాడు. ఇవాళ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చూపించేది కాదు. అలా జనసేన పార్టీ పెట్టినాక కూడా ఆయన ఎన్నో సందర్భాల్లో దేశం గురించి గొప్ప గొప్పగా మాట్లాడాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, బీజేపీతో అలయన్స్లో ఉన్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారంటే పొరపాటు. అయితే ఇప్పుడు ఏదైతే పహల్గామ్ అనే దాడి తర్వాత చాలా సీరియస్గా రియాక్ట్ అయింది Pawan kalyan గారు ఒక్కరే. అందుకే ఆయన పైన కొంతమంది ముస్లిం సంబంధించినటువంటి నాయకులు, అంటే వాళ్ళ సంఘాలకు సంబంధించిన నాయకులు, తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు కేసు కూడా వేశారు. ఏదో ముస్లింలందరూ తీవ్రవాదులు అనే విధంగా ఆయన మాట్లాడారు. వాస్తవానికి ఆయన అలా మాట్లాడలేదు. అయితే ఈ పహల్గామ్ దాడి తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి చాలా సీరియస్గా రియాక్ట్ అయిన తర్వాత, అలాగే ముస్లిం సంబంధించినటువంటి నాయకులను, జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలను వీళ్ళందరినీ ఒక చోటికి చేర్చి ఆయన ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేశారు. ఆ మీటింగ్లో కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్పారు, నాకు ముస్లింలు అంటే చాలా ఇష్టం, ప్రేమ. ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్పుకుంటూ వచ్చారు కూడా, నేను ఓటు బ్యాంకు రాజకీయాలు చేయను అందరిలాగా, ఓట్లు వేసినా పర్లేదు వేయకున్నా పర్లేదు, కానీ నేను మాట్లాడాల్సింది ఏదో క్లియర్గా మాట్లాడతానని ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. ఎవరేమనుకున్నా నాకు పర్లేదని కూడా ఆయన మాట్లాడాడు. అంత దేశం పట్ల ప్రేమ ఉన్న వ్యక్తి ఆయన Pawan kalyan గారు. అందుకే ఇవాళ చూస్తే Pawan kalyan గారు ఒక పిలిపించారు, దేశ సరిహద్దుల్లో మన కోసం, మన భారతదేశం కోసం మనకు రక్షణగా నిలబడ్డటువంటి ఆర్మీ జవాన్ల కోసం మీరంతా కులాలకు మతాలకు అతీతంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ, అలాగే కార్యకర్తలు కానీ, అభిమానించే వాళ్ళు కానీ, సామాన్య ప్రజలు కూడా. జాతీయ భద్రత కోసం జనసేన సర్వమత ప్రార్థనలు, సైనిక బలగాలకు ఆధ్యాత్మిక సంఘీభావం. జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి యావత్ దేశాన్ని కదిలించింది. ఇలాంటి సమయంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద మూలాలపై, వారికి సహకరిస్తున్న పాకిస్తాన్ ఆర్మీపై దాడులు చేసి ఉగ్రమూకలను అంతం చేసి తిరుగులేని ధైర్య సాహసాలను ప్రదర్శించి భారత్కు రక్షణ కవచంగా నిలిచిన భద్రతా దళాలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉగ్రవాదాన్ని అంతం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న భారతదేశానికి రక్షణ బలగాల రక్షణ కోసం తమిళనాడులోని దేవసేనాని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠ షణ్ముఖ ఆలయాల్లో, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 4 సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో, అలాగే ఇంద్రకీలాద్రి దుర్గమ్మవారి ఆలయంలో, అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో, ఇతర ఆలయాలు, మసీదుల్లో, చర్చిల్లో సర్వమత ప్రార్థనలు చేసిన జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటూ Pawan kalyan గారు ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అందుకే నేనేమంటానంటే, దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, చాలామంది ఫేమస్ లీడర్స్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, తోపులు ఉన్నారు. కానీ వీళ్ళందరికీ దేశభక్తి ఉందా లేదా నాకు తెలియదు. కానీ Pawan kalyan గారికి వీళ్ళందరికన్నా మెండుగా ఉంది. మీరు చూస్తే ఇలాంటి ఆలోచన ఎవరికీ రాలేదు. మన దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికుల కోసం ప్రార్థించండి అంటూ ఒక పిలుపునివ్వడం అనేది గ్రేట్. అలా ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది నాయకులకు మన దేశం పట్ల కమిట్మెంట్ ఉంది ఆలోచించండి.